నా తోటి క్రైస్తవులందరికీ ఈ ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. అపొస్తలుడైన యోహాను గారు రాసిన ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతినొందు మృతులు ధన్యులని వ్రాయుమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, చదువుకున్న లేఖన భాగంలో చాలా ప్రాముఖ్యమైన విషయాలను మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. సహజంగా ఈ వచనం మన వాళ్ళెవరైనా మరణించినప్పుడు ఈ వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటారు. కానీ మనము దానికంటే ముందే జ్ఞాపకం చేసుకుంటున్నాం. కారణం ఏంటంటే కొంత మనం హెచ్చరిక పొందినట్లుగా ఉంటుందని నా అభిప్రాయం. ఇక్కడ యోహాను గారికి వినబడేది ఒక స్వరం. ఏంటిది అంటే, ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులు అని వ్రాయి అంటున్నాడు. ఒక విషయం మనందరికీ విదితమే. అదేమిటనగా మరణం ప్రతి మానవునికి ఉంటుందండి. అయితే ఈ మరణం అనేది ఏదైతే ఉందో అది క్రీస్తులోనే మనకు సంభవించాలి. అనగా మన చివరి శ్వాస వరకు, లేదా మన గుండె చప్పుడు చివరి చప్పుడు వరకు కూడా మనం క్రీస్తునందు ఉండి క్రీస్తులోనే మనం కన్ను మూయాలి. అప్పుడు ఏమవుతుంది అంటే మనం ధన్యులం అవుతాం. అది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ఒక వాస్తవికమైన సత్యం. తర్వాత ఏమంటున్నాడు? వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు. ఇది రెండవ విషయం. సహజంగా మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది గురించి చెప్తూ ఉంటారు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. విశ్రాంతి అనేది భూమి మీద కాదండి. భూమి మీద జీవితం అంతా ఏదో ఒక శ్రమ ప్రతిదినం మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఏదో ఒక కష్టం, ఏదో ఒక బాధ, ఏదో ఒక సమస్య. కానీ నిత్య విశ్రాంతి ఎప్పుడంటే ఈ లోకంలో క్రీస్తులో మనము మృతి నొందినప్పుడు మాత్రమే పరలోకంలో నిత్య విశ్రాంతి. ఇక మూడో విషయం ఏంటంటే వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. కాబట్టి దేవునికి ఇష్టమైన పనులు చేద్దాం, దేవుడు సిద్ధపరిచిన పరలోకం వెళ్ళిపోదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.